విశాఖ పెందుర్తిలో శ్రీమరిడిమాంబ అమ్మవారి నూతన ఆలయ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. పెందుర్తి గ్రామ ప్రజల ఆరాధ్య దైవమైన శ్రీ మరిడిమాంబ అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్టాపన శుక్రవారం ఉదయం వేద పండితుల నడుమ వేద మంత్రోచ్చారణలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా యాగశాలలో గణపతి పూజ, హోమం, పూర్ణాహుతి ప్రత్యేక పూజలో దంపతులు పాల్గొన్నారు. అనంతరం భక్తుల యావన్మందికి అమ్మవారి నిజరూప దర్శనం కల్పించారు. అలాగే మధ్యాహ్నం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అనకాపల్లిజిల్లా మాజీ శాసనసభ్యులు పీలా గోవింద్ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ ఈ ఆలయ నిర్మాణానికి సహకరించిన గ్రామ పెద్దలకు, దాతలకు మరియు పెందుర్తి గ్రామ ప్రజలకు అమ్మవారు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మరిడిమాంబ ఆలయ కమిటీ సభ్యులు దాసరి శ్రీనివాసరావు, గొర్లె శ్రీనివాసరావు, టిడిపి తొంభై ఆరు వార్డు అధ్యక్షులు వేగి పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ పండగ ఏప్రిల్ నెల చివరి ఆదివారం చేయడం ఆనవాయితీ. అందరూ పూర్వీకుల నుంచి ఆశ ఆలోచన ఉండేది టెంపుల్ కట్టాలని. ఆ స్థలం లేకపోవడం వల్ల కట్టలేకపోయారు. ఈరోజు మా సుందరం గారు మా సుందరం గారు అన్నదమ్ములు వాళ్ళు హృదయంతో ఈ స్థలం దానం చేయడం వల్ల టెంపుల్కి, అలాగే గ్రామస్తులు అందరూ కలిసి ఈరోజు టెంపుల్ నిర్మాణం చేసుకున్నాం. ఈ టెంపుల్కి ముఖ్యంగా మా దీక్షితులు గారు, ఆయన అస్తవాసి, ఇది మూడో టెంపుల్. ఏ రోజు శంకుస్థాపన చేస్తారో ఆ రోజు ఓపెనింగ్ ముహూర్తం పెడతారు. అంత మహత్తమైన మన మా దీక్షితులు గారు, మా గ్రామస్తులు అందరూ ఆయన రుణపడి ఉంటారు. మంచి ఆలోచనతోటి, మంచి హృదయంతో ఆ సుముహూర్తాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు పలుమార్లు పది మంది మాట్లాడినా ఆయన ఒకటే చెప్పారు, మీరు పలానా ఇంటి మళ్ళీ ఓపెన్ చేస్తారు. ఆయన అన్న ప్రకారంగా ఓపెన్ చేశారు. ఈ కార్యక్రమంలో అటెండ్ అవ్వడమే కాదు, డోనర్స్ అందరూ కూడా అందరూ కూడా గ్రామం మీద ఉన్న మమకారంతో, అలాగే మరిడిమాంబ మీద ఉన్న భక్తి భావంతో అందరూ సహాయ సహకారాలు అందించిన ఈ నిర్మాణంలో కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామస్తులు అందరూ కూడా పేరు పేరున ఆ రోజు మా చిన్నప్పుడు మరిడిమాంబ పండక్కి తప్ప తర్వాత ఎవరికి చుట్టుపక్కల వచ్చేవారు కాదు.
ఆ రోజు దాసర నూకరాజు గారిని, అప్పారావు గారిని, దగ్గక్కి గారిని, గొర్రెలు చిట్టాడు గారు కానీ, పీల మా తండ్రి గారు పీల మహాలక్ష్మి గారు, ఆళ్ళపురం గారు, వేయి సంవత్సరాలు గారు, ఎస్ఆర్ సపోర్ట్ గారు అందరూ ఒక ఉమ్మడి కుటుంబంగా ఈ ప్రోగ్రాం చేయడం అనేది ఒక ఆనవాయితీ. రేపు రాబోయే రోజుల్లో మా గ్రామంలో ఇదే ఐక్యతగా, ఇదే ఆలోచనతోటి ఈ గ్రామ టెంపుల్ ఇంకా డెవలప్ చేసి అందరికీ మా గ్రామంలో నమ్ముకున్న అమ్మవారు అందరూ కూడా మంచి జరుగుతుందని ఆశతోటి ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో ఏంటంటే ప్రతి భక్తులు కూడా పేరు పేరున అందరికీ మరిడిమాంబ ఆశీస్సులు పేరు పేరున.
Yeah.